ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీలో ఈ ఒక్కటి ఉంటే గనక విశ్వ విజేతగా మీరు ఎదగవచ్చు. అది ఏమిటి అని అనుకుంటున్నారా? అందరికీ తెలిసిందే, నమ్మకం. ఏదైనా మనం చేసే పనిలో మనిషికి ముందు ఉండవలసింది నమ్మకం. అది మీలో ఉందా? అది ఉంటే గనక మీరు విజేతగా ఉండి తీరతారు. దీనికి ఉదాహరణగా ఒక కథ మనం చెప్పుకుందాం. అదేమిటి అనంటే, ఒక ఊరిలో వర్షాలు లేక కరువు కాటకాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ సమయంలో ఆ ఊరు గుండా ఒక స్వామీజీ వెళుతూ అక్కడ ఆగటం జరిగింది. ఆ స్వామీజీని వీళ్ళందరూ అడిగారు, అయ్యా వర్షాలు లేక తినటానికి తిండి లేక పశువులు కానీ మేము కానీ అలవటించిపోతున్నాము అని అడగ్గా ఆ స్వామీజీ ఇలా చెప్పాడు, అయ్యా మీకు వర్షం రేపు 18వ తారీఖు లోపుగా మీకు వర్షం పడుతుంది అని చెప్పాడు. చెప్పి ఈ లోపుగా నేను ఒక జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్ళి తిరిగి మరలా మీ ఊరికే వస్తాను అని చెప్పడం కూడా జరిగింది. ఈ ఊరిలో ఉన్న కొంతమంది పడుతుందంట్లే అనుకుని అలాగే చూద్దాం పడుతుందంట స్వామీజీ చెప్పారని అనుకుంటూ ఉన్నారు. దాంట్లో ఒక రైతు మాత్రం స్వామీజీ చెప్పారు తప్పకుండా వర్షం పడుతుంది, మా ఊర్లో ఈ కరువు కాటకాలన్నీ కూడా దూరం అవుతాయని చెప్పి మరి వర్షం పడే లోపుగా వ్యవసాయాన్ని తయారు చేసుకోవాలి, దున్నుకోవాలి అని చెప్పి వ్యవసాయాన్ని పదును చేసుకోవటం ప్రారంభించాడు. చేసి విత్తనాలయన్ని జంపుకుని ఆ రోజు వర్షం కోసం ఎదురు చూడటం మొదలుపెట్టాడు. అయితే వర్షం వస్తే తడిసిపోతాం కదా అని చెప్పి చేతిలో గొడుగు కూడా పట్టుకుని పొలం వెళ్ళి ప్రతి సెకను కూడా ఆకాశం వెంక చూస్తూ ఆయన వర్షం పడుతుందనే ఒక ఆత్రుతతో ఎదురు చూస్తున్నాడు. మిగిలిన వారు మాత్రం పడుతుందంటున్నారు కదా చూద్దాం అనే భావంతో ఉన్నారు. ఈ లోపుగా స్వామీజీ రానే వచ్చారు. ఆ రోజున వచ్చినప్పుడు ఇంకా వర్షం పడలేదు అని మిగిలిన వారు అడుగుతూ ఉన్నారు స్వామీజీని. ఇంతరానే ఆ రైతుని ఈ స్వామీజీ చూశాడు. ఆ రైతు ఆకాశం వెంక చూస్తూ వర్షం పడుతుందని ఎదురు చూస్తూ ఉన్నాడు. చేతిలో గొడుగు కూడా కనపడింది. ఒక 10 నిమిషాల్లోనే మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం కుంభవృష్టిగా పడటం మొదలయ్యింది. ఈ వర్షం పడినాక ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా గంతులు వేయటం ప్రారంభించారు. అప్పుడు స్వామీజీ, వర్షం నేను చెప్పటం వల్ల పడిందా, మీ వల్ల పడిందా, ఎలా పడింది అనే క్వశ్చన్ వారిని అడగటం జరిగింది. వారికి ఎవరికీ అర్థం కాలేదు, అలాగే చూస్తూ ఉన్నారు. అప్పుడు చెప్పాడు స్వామీజీ ఇలా, వర్షం పడింది నేను చెప్పినందుకు కాదు, నేను చెప్పాను ఈరోజు పడుతుందని అంతే. కానీ ఎప్పుడైతే ఆ మాట పైన నమ్మకంతో ఈ రైతు పొలాన్ని దున్నుకుని ఇత్తనాలు జిమ్ముకుని వర్షం కోసం ఎదురు చూస్తూ నమ్మకంతో ఉన్నాడు చూసారా, ఈరోజు తప్పకుండా వర్షం పడుతుందని వారి నమ్మకమే వర్షం పడేటట్టు చేసింది మిత్రమా అని చెప్పటం జరిగింది. మరి దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఈ కథ నుంచి మనం నేర్చుకున్నది ఏమిటి అని అంటే, ఏదైనప్పటికీ కూడా నమ్మకంతో ఆచరించాలి. మా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. మేము జాతకం ప్రకారం ఇలా ఉంటుంది, ఇలా చేయండి అని చెప్తూ ఉన్నాం. చెప్పినప్పుడు కొంతమంది చాలా నమ్మకంతో ఆచరించి ఈరోజు చాలా అభివృద్ధి మార్గంలో ఉన్నారు. వారినే మేము వీడియోల ద్వారా మీకు చూపిస్తూ ఉన్నాం. మరి కొంతమందికి రాని వారు కూడా ఉన్నారు. వారికి ఎందుకు రాలేదు అని అంటే, వారు గురువుగారు చెప్పారు అది అవుతుందా లేదో అనే సందేహంతో వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. అందువల్ల వారికి కొంత టైం పడుతుంది. వారిలో ఆ నమ్మకం కుదిరే వరకు కూడా వారికి సక్సెస్ రాకపోవటానికి గల కారణం. ఎంతోమందికి మేము ఈ సక్సెస్ ఇవ్వటానికి కారణం ఏమిటి అని అంటే, ఒక వ్యక్తి మా దగ్గరికి వచ్చినప్పుడు వారికి నమ్మకము అనేది ఒకటి క్రియేట్ చేసి జరిగింది వారి జీవితంలో చెప్పి, జరుగుతున్నది చెప్పి, జరగబోయేది చెప్తాం. ఎప్పుడైతే జరిగింది చెప్పినప్పుడు వారికి ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకంతో జరగబోయేది ఇది, మీరు ఆచరించండి అని చెప్పి పంపించడం జరుగుతుంది. అందువల్ల వారు చేయటం వల్ల వారికి అద్భుతంగా ఫలితాలు వచ్చినవి. వారినే వీడియోల రూపంలో మీకు చూపిస్తూ ఉన్నాం. దేశ విదేశాల్లో కూడా మా దగ్గరికి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ జీవితాల్లో కూడా ఎలాంటి సమస్యలున్నా ఒక్కసారి మా కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శిస్తే మీ జీవితాల్లో కూడా అలాంటి అద్భుత ఫలితాలు వస్తాయి. రావటంతో పాటుగా వచ్చేటప్పుడే మీ ఆలోచన ఇలా ఉండాలి: గురువు గారి దగ్గరికి వెళుతున్నాను, వారు చెప్పింది నేను ఆచరిస్తాను, నా జీవితంలో విజయాలు వచ్చి తీరుతాయి, నేను అనుకున్న గోల్స్ రీచ్ అవుతాను, నేను పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతాను అనే భావంతో మీరు ఉండాలి. అప్పుడే మీకు ఈజీగా సక్సెస్ అనేది వచ్చి తీరుతుంది. మరి ఎవరైతే నమ్మకము అనేదాన్ని ఎప్పుడూ మీ మైండ్లో ఉంచుకోవాలి, ఆలోచిస్తూ ఏ పని చేసినా దృఢ విశ్వాసంతో, దృఢ సంకల్పంతో మీరు నేను అనుకున్న కార్యాన్ని సాధిస్తాను, సాధించగలను అని గనక మీరు ఉంటే మీ జీవితంలో విజయపదంగా ముందుకు వెళ్ళగలుగుతారు. విశ్వ విజేతగా మీరు ఉండి తీరతారు.
మా moneymanthra క్లాస్లో మేము చెప్పేది ఇదే. ఎవరైతే విశ్వ విజేతగా ఎదగాలనుకున్నారో ఆ ఎదగడానికి కావలసిందేమిటి, ఆ నమ్మకాన్ని ఎలా మీరు బిల్డ్ చేసుకోవాలి, మీ జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే ఎలా ఉండాలి మీ దైనందిన జీవితం అనేది ప్రతిదీ కూడా వివరించి, జీవితంలో ఎలాంటి అఫర్మేషన్ చేయాలి ప్రతిరోజు, దీనితో పాటుగా మీరు ఉన్నతంగా ఎదగటానికి ఎలాంటి చాంటింగ్ చేయాలి, మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి, మీ బ్రెయిన్కి ఎలా పొదును పెట్టాలి అనేది మీకు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత మీరు అనుకున్నది మీరే ఈజీగా సాధించుకోగలుగుతారు. అలాగే జీవితంలో ఎప్పుడు ఒడిదుడుకులు వస్తున్నాయి అనుకున్న వారు 1-to-1 సెక్షన్లో కనుక కలిసినట్లయితే మీ పర్సనల్ జాతకంలో ఆన్లైన్ ఆఫ్లైన్ అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడలో ఆఫ్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మీ జీవితాల్లో మీరు ఈజీగా మీరు కోరుకున్నవి పొందవచ్చు. మరి మీకు నమ్మకం ఉందా? ఒక్కసారి కలిసి చూడండి.
నమస్కారం అండి, నా పేరు రామాంజనేయ, మా ఊరు వింజరంపాడు. jkr సార్ గారు భక్తి ఛానల్లోని చూసి వచ్చాము. మా పాప ఆరోగ్యం బాగోలేదు. బాగోపోతే సార్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా అని చెప్పాను. సార్ కరెక్షన్ చేశారు. దానికి ఇలా రాసుకోండి అని చెప్పారు. గోమతి చక్రం ఇచ్చారు. సార్ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది. ఒక 6 మంత్స్ కొంచెం ఇదిగా ఉంది, తర్వాత చాలా బాగుంది. తర్వాత అసలు అనారోగ్యం అంటే ఏమీ లేదు. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఫైనాన్షియల్గా నేను కూడా సార్ దగ్గర వచ్చి కరెక్షన్ తీసుకున్నాను. ఆ కరెక్షన్ 5 కోర్సెస్ రాశాను, చాలా బాగుంది. సారు అనంత పద్మనాభ స్వామి పూజలు చేస్తారు. ఆ పూజలో మేము 2 సంవత్సరాలు బట్టి పాల్గొంటున్నాను. చాలా ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంది. చేసిన తర్వాత అంతకుముందు కొంచెం హెల్త్ బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం ఫ్యామిలీ మొత్తం. jkr సార్కి పాదాలు వందనం.